సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా telangana లో చూసుకున్నట్లయితే ఇప్పుడు ఒక దారుణ సంఘటన అయితే చోటు చేసుకుందనమాట. ముఖ్యంగా దుస్తులు ఆరేస్తూ ఉండగా విద్యుద్ఘాతం, దంపతులు మృతి. మీరు చూసుకున్నట్లయితే telangana రాష్ట్రంలోని వికారాబాద్ జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. దుస్తులు ఆరేస్తూ ఉండగా దంపతులు ప్రాణాలు కోల్పోయిన ఘటన బోమరాస్పేట మండలంలోని బురాన్పూర్ గ్రామంలో సోమవారం ఉదయం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే బురాన్పూర్కు చెందిన దంపతులు బోయిన లక్ష్మణు, లక్ష్మి వారి ఇంటి ముందున్న రేకుల షెడ్డు వద్ద దుస్తులు ఆరేసేందుకు వైరు తీగలు ఏర్పాటు చేసుకున్నారు. ఉదయం బట్టలు ఆరేసే క్రమంలో వారు కట్టిన తీగకు విద్యుత్ ప్రసరించింది. దీంతో విద్యుద్ఘాతానికి గురై ఇద్దరు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఆ ఇద్దరికి విద్యుత్ సరఫరా చేసే అంటే ఆ కాలనీకి విద్యుత్ సరఫరా చేసే నియంత్రణలో సాంకేతిక లోపం కారణంగానే ఈ ఘటన జరిగినట్లు కాలనీ వాసులు ఆరోపిస్తున్నారు. వారికి ఒక కుమార్తె, ఇద్దరు కుమారులు ఉన్నారన్నమాట. సో ఇప్పుడు వారందరూ కూడా అన్యాయం అయితే అయిపోవడం జరిగింది. వీళ్ళిద్దరూ చనిపోవడం అయితే జరిగింది. ఇప్పుడు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.